ఇద్దరు అన్నదమ్ముల కుర్చీల మీద కూర్చొని ఫోటోలు పేపర్ చదువుతా అంటే ఇద్దరు పిల్లలు వచ్చి ఓ నానా నానా, చెల్లెని కన్నులు ఎవరు, నన్ను కన్నులు ఎవరు, నానా అంటే ఇద్దరు, మీరిద్దరు అంటారు, అమ్మ అంటే ఇద్దరు అమ్మలు అంటారు. చెల్లెలు కన్నులు ఎవరు, నన్ను కన్నులు ఎవరే నాయనా, దీని వివరం చెప్పు అన్నారు పిల్లలు. ఓ అమ్మా,
ఇన్ని రోజుంది అమ్మా బాబా అన్న పిలిచిన పిల్లగాళ్ళు చెల్లెగాన్నో లేవరు అన్నగాన్నో లేవరు అన్నప్పుడు బాలవర్ధి మహారాజు కళ్ళ చూసిండు. తమ్ముడా, నువ్వు నా కొడుకుగా తమ్ముని అయితే మన చెల్లె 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 శివల దేవి చెల్లె అవుతుంది.
ఎట్లా
మన తండ్రి సిరికమోయిన మహారాజు, మన తల్లి సీతాదేవి. మీరు పుట్టినాక 3 నెలలు కావ చచ్చిపోయినా చచ్చిపోయిండు. ఇన్ని రోజులు ఉంది కొడుకు లేకున్న కొడుకులు దాదుకున్న, బిడ్డలు లేకున్న బిడ్డలు దాదుకున్నావు. నువ్వు నా కొడుకు కాదు తమ్ముడా, ఈ కల్చర్ తమ్ముడు నువ్వైతే చెల్లె, నేను మన చెల్లె శివలదేవి.
నాయన నాయనని పిలువకుండే మమ్మల్ని అన్నవారు అన్నవారే మమ్మల్ని విలువంది వదినాది మీ వదినల్ల విలువంది కానీ బాపు బాపని పిలిచి మాకు పాప ఓడి అట్టకుందని గడవ పట్టుకుంటాడు అన్నాడు. ఓరి అన్న పార్వతి రాజా, ఓరి అన్న సూరసేన రాజా, ఇన్ని రోజులు బట్టి కన్న పిల్లల లెక్క నాన్న, కన్న పిల్లల లెక్క నాన్న, మమ్మల్ని నాన్న
నాన్న
అయ్యా
లేకపోయినా నాన్న
నా
అమ్మాయి నాన్న
నా
నాయనా లేకున్నా నాన్న
నా
నువ్వు నాయనా నారా నాన్ను ఓరి అన్నా ఓ అన్నా బాలవతి రాజా, ఓ అన్నా సూర్యదేవ రాజా, ఇన్ని రోజుల బట్టి అన్నా మమ్మల్ని సారి పెద్ద చేసి రాన్నో, మీరు సాధిన బాకెట్ల తీరాల రా అన్నా, నేను ఆడేదాన్ని రా అన్నా, నేనేమన్నా కట్టబట్టి ఎవసం చేస్తాను అనుకున్నావా, కత్తి బట్టి రాత్రి తీరదు అనుకున్నావా అన్నా, అన్న రారా అన్నా, ఆ బాలబోతి రాజా,
చెల్లె
రాజా
ఎందుకని అన్నా నన్ను దాదినావో.
ఇక చెల్లెరావే చెల్లె శివనీలాదేవి, అవ్వ కాటంలో నాయన కాటంలో నిన్ను ఆరేస్తే నీకు ఏ బాధ ఉండపోవు నన్ను చెల్లె. నిన్ను దాదింది ఎందుకో కాదు, నిన్ను పెద్ద చేసింది ఎందుకో కాదు, మన నాయన చచ్చిపోగా నిన్ను తీసి మా చేతులు పెట్టి మా కాళ్ళు గడపలు పట్టుకున్నాడు. కొడుకులారా మీ చెల్లెని రాదుకుంటే ఏడాది కొనాడు రాకెట్ల పండుగ మీ చెల్లె రాకెట్ కడుతుంది, 5 ఏళ్ళ కొనాడు చక్కెర కొడుకులు మీ చెల్లె కొడుకలు ఇస్తుంది. కొత్తిళ్ళు కట్టుకున్నాడు కూరాడు కట్టే తుడుగాడు బిడ్డరా కొడుకులారా మీ చెల్లెని కావాలంగా రాదుకోని ఎంత దూరం చేసినా దెబ్బ కొట్టకుండా కాదు కానీ మన నాయన పాకాల్లో వేసి కాలు కడుపులు పట్టుకుంటే నువ్వు ఎంత దూరం చేసి నిన్ను కొట్టకుండా తిట్టకుండా నా చెల్లెలా, నిన్ను నేను దాదుకున్నావు మా చెల్లెలా, నువ్వు నా కాళ్ళు మొక్కరాదే నా చెల్లెలు, రెండు రెక్కాలు పట్టే గానలో చెల్లెను లేవనెత్తే లేవనెత్తే ఓ చెల్లె శివనీలదేవి, నువ్వు వీటికి చిన్నదానమైన ఇంటాడు బిడ్డవు, నువ్వు ఆశకి పెద్దదానివి, నువ్వు నా కాళ్ళు మొక్కదు చెల్లె, ఇక నీ కాళ్ళు పట్టుకున్నా నా చెల్లెలా.
అన్నా అన్నా
ఓ చెల్లె శివనీలదేవి, అందరూ ఉన్నోళ్ళు ఉన్నారా, అందరూ నాయన ఉన్నోళ్ళే ఉన్నారా చెల్లె.
అన్నా
ఎంత మంచి పుణ్యాత్మకైతే అవ్వ ఉండాలి, ఎంత మంచి పుణ్యాత్మకైతే నాయన ఉండాలి చెల్లె. మీకు అవ్వలోని లేదు లోటు తెలియద్దు, నాయన లేదు లోటు తెలియద్దని మేము ఎన్నో గావురాలు చేస్తే మీరు ఎంత దూరం చేసినా ఓ దెబ్బ కొట్టకుండా నోటి మాట తిట్టకుండా నిన్ను రాదుకునే చెల్లె. చెల్లెకు తమ్మునికి బుద్ధులు చెప్పుదాం, జ్ఞానాన్ని చెప్పుతున్నారు. ఆనాడు అన్నల అన్నలని ఆ ఇద్దరు అన్న చెల్లె అన్నలారాని అటువంటి ఇద్దరు విత్తాలు, వదినలారాని ఇద్దరు విత్తాలు. ఆ అన్నం పెట్టి అటువంటి మన తమ్మునికి మన చెల్లెకు బుద్ధిగానే వచ్చిందని ఇక పల్లెకు రాగదోలి ఇద్దరు అన్న తమ్ముడు కత్తిరికా అడిగిపోతారు. కత్తిరికా అడిగిపోయి రాజ్య పరిపాలన చేస్తా దక్షిణాది ధర్మంగి రాజులు ఏడుగురు అన్నదమ్ములు వాళ్ళకు పంచాయతీ వచ్చింది. పంచాయత్ తగు చెబుతలేదు. రాజాపరాజులు రాజ చక్రవర్తులు వచ్చి పంచాయతీ చేసిన వాళ్ళ తగు చెబుతలేదు. మనకు సిలికపురం రాజు కన్న కొడుకు బాలవతి రాజు సూరసేన రాజు రావాలి, మన పంచాయత్ తగు చేయాలని గిరగిర పరమాన రాజు వీళ్ళకు ఉత్తరం పంపిండు. పరపలి పరపలి ఉత్తరం చదువుకున్నారు కాదు నావా పంచాయతీకి బయలు పట్టిరా ఓ అమ్మా. మరి మనం పోయి వచ్చే వరకు మరి నెల అయితే, 2 నెలలు అయితే, 3 నెలలు అయితే, 6 నెలలు అయితే, ఏడాది అయితే తెలియదు. ఇంటికాడ మన చెల్లె మన తమ్ముడు ఎదురు చూస్తాడు. మన చెల్లెని తీసి మన తమ్ముని తీసి మన ఆడల చేతిలో పెట్టిపోదామా అని నందా నందానా ముకుందా.
వాళ్ళు ఎల్లినారు, వాళ్ళు దాటినారా. నీ ఎత్తు గడ్డలు వాళ్ళు ఎత్తినారు, నీ గడ్డలు వాళ్ళు దిగుతా ఉన్నారా. మరి మేము ఇంటికి వస్తాం కానీ ఇంటికాడ నా పిల్ల ఉన్నదో ఎవరికా ఎవరి వైపురా?
ఇదివరకు పెన్న ఉందో లేదో, ఇవాళ పోయిందో. అయ్యో నాటయ్య నాటయ్య గుత్తనాటు,
ఓ పడితే గుత్తే పడుతుంది, గుత్తి గుత్తే పడుతుంది.
అది గుర్తే పడుతుంది. అది
ఏ గుత్తరా?
నాటు
నాడు గుత్తా పొలం కొయ్యాలి గుత్తా.
ఓహో గుత్త పడుతుంది అంటే ఆమె గుత్తే పడుతుంది అంటారు
ఓ అయ్యా, ఏ పనులమైనా నీ భార్య గుత్తగా పోతుంది అంటాడు. గుత్త పడుతుంది, పని గుత్త పడుతుంది, పని
అని గట్ల మీద వేరుంటది, ఇట్ల మీద వేరుండదురా.
అయ్యే మార్పు.
నావే పూలవతి
ఓ ఎవరి ఓ నువ్వు ఆరా ఓ నీ సాకల్లో చూస్తున్నా.
సాగరం కథ చెప్పి సాగరం చూస్తా అంటే
అయ్యో మీరు ఆలే కాదు, అయ్యో మీరు ఆలే కాదు.
వాళ్ళ కథ కాదు, వాళ్ళ పోయి వాళ్ళు వాళ్ళకు.
ఓ నువ్వు ఆరా నిన్నడిసిన సీర అట్లే ఉన్నది, మొన్నడిసిన సీర అట్లే ఉన్నది, ఇంటి వెనక బాత్రూమ్ మీరు బట్టల ముళ్ళు అట్లే ఉంటా. ఇత్తలేని రావడానికి 600 రూపాయలు అయితే నీ తాడదెంప.
ఇల్లంతకుండా మండలాల్లో ప్లాట్ కొంటారు కాదు, 600 రూపాయలు కొంటాయి.
ఆడాదికి మళ్ళా
ఆగో
నిజమైన.
ఎవరి విరవో నువ్వు ఆరా నీ గావులలో అట్లా మంది ఉత్సవం వస్తే నా మోడున్నప్పుడు సప్ప చేతికాలు తీసుకొచ్చిపోయేవాడితివి. నా మోడట నా ఊరికో పల్లెకో భయం. బెల్లపు నీళ్ళు అయ్యే ఇంట్లో సిలుక్కో తలిగేసిపోను నీ ముత్తాదు మూల వడ నీ తాళ్ళకు పురుగు దాకా మంది కొంపలు ముంచి మా సీలు కడుతున్నారు నీ గావుల దినాలైతే. ఆ కళ్ళు తెచ్చి సిల్కో తలిగేసిపోతే ఆ కళ్ళు ఆనాడే చూడు చూడను మా ఆయన మా సారు మా హస్బెండ్ పత్తి ట్రాలేసుకొని ఓ వరంగల్ బీటికి వాయే.
అంతే.
ఇక రాడా ఎగరాడా లెవెల్ చూసిన 12 చూసిన ఇక రాడా ఎగరాడా. ఆ కళ్ళు వారి పోతే వస్తుంది, వీని పోతే వస్తుంది, ఉంచుకున్నాను వాళ్ళని కొడతా ఉంచుకున్నాడే వర్రా
వీనికి పోతే ఏమవుతుంది? ఉంచుకున్నోడి పోతే ఏమవుతుంది? నీ చేతి కింద 10 మంది పాడేవాళ్ళు లేరు అనవా?
ఎవరు పోతే వస్తుందా అని ఓ కిలో బొబ్బర్లు అయితే నాన్న పోసుకొని గుడాలు వేసుకున్నా. అవి గుడ్డ 2 కిలోలు అయినాయి. ఆ గుడలు ముంగట పెట్టుకున్నా, ఈ కళ్ళు ముంగట పెట్టుకున్నా. అటు బుక్కుడు ఇటు దాగుడు, అటు చూసుడు ఇటు బుక్కుడు, అటు దాగుడు ఇటు చూసుడు. ఉన్న గుడాలు ఒడిసినాయి, ఉన్న కళ్ళు ఒడిసింది బిడ్డ. ఒడిసినాక ఇక తాగిన పానమే బుక్కిన పానమే ఊకుంటారా? ఓ ఇక నువ్వు కత్తాంది
ఏంటవా?
ఏందమ్మా అనుకొచ్చింది?
నిద్ర రా నిద్ర,
ఓ నిర్దా.
నిద్ర వస్తాంది ఇక. ఏమున్నది బిడ్డ, బెడ్ మీద గిట్ల ఒరిగిన గంతే ఇక. గిట్ల ఒరిగే వరకు ఓ పెద్ద రాత్రి ఒక్కటి అవుతుంది కావచ్చు ఇక. రైలు పట్టాల మీదకి వెళ్ళి గూడ్స్ బండి గుడు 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 అని పోయినట్టు శర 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 షటెల్లు బడబడ బడబడ బడెల్లు అని కలుపుకున్నది బిడ్డ. తెల్లారి దాకా లోట గురికావు లేదు, నా గురికావు లేదు బిడ్డ. ఇక మా ఆయన పత్తి అమ్ముకొని 1,00,000 రూపాయలు పట్టుకుని ఇంటికి వచ్చే వరకు ఇంటికి 20 గుంటల కందిషన్ కలిసి తెల్లారే వరకు మాకున్నది 20 గుంటల చేనాయ్. ఏం చూస్తారు అయ్యా, మనకున్నది 20 గుంటల చేనాయ్. మా ఇంటి గొర్రెల గొర్రె మంది అవసరం లేదు, నువ్వు పత్తి అమ్ముకుని వచ్చే వరకు మన ఇంటికి 20 గుంటల చేను కలిసింది. ఇగో ఇడిగిరి వాళ్ళు దున్నిచ్చి 10 గుంటల కందగడ్డ పెట్టి 10 గుంటల ఎల్లిగడ్డ పెట్ట ఉన్నా. అదే ప్రకారంగా ఆ గడ్డ పెట్టిండు. ఒక్కొక్క కందగడ్డ గింత గింత ఊరింది.
ఏ గడ్డవా?
కందగడ్డ ఎల్లిగడ్డ ఒక్కొక్క ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ అని తూరింది. ఆ గడ్డ ఈ గడ్డ ట్రాళ్ళ పోసుకొని మల్యాల కడక జెండ గడ్డ కడ పోసుకొని ఒక్కసారి కందగడ్డుల్లో అన్న
అది మళ్ళా శివరాత్రి నాడు.
శివరాత్రి నాడు ఓ ఒక్కొక్కరు కొంగుళ్ళల్లా డబ్బాలల్లా ఒక్క పొద్దులున్నోళ్ళు కిలో పట్టుకపోయేటోళ్ళు 4 కిలోలు, నా గడ్డ 5 కిలోలు.
అబ్బాయి గడ్డ చల్లగుండా
ఓ శివరాత్రి నాడు
మీ ఇంటి మీద పోయింది. ఏం పాట పోసినావు అంటే కోడేరు పోసిన చెప్పిన కాదు.
అంతేనా?
మంది నాశనం చేసినారు మీరు ఇద్దరు కలిసి. ఏ మనిషి సాగరం కానీ గవర్నర్ కానీ నేనేనే
ఈ మొగని
నాకు మొగరం ఎక్కడ పాడబడ్డది మొగరము మొగరము. 12 12 24 బావంతల ఏ మొగరం అనుకుందురుల్లా మొగరము.
సుక్కుమగరం అనుకో.
కుంకుమొగరంగా మొగనంటే మొగరం అనాట్టే. నీ భర్తను భర్తను
నాకు పడితే ఎక్కడ పాడబడ్డది పడితే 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 లేకనగా టెంట్ కోయల ఇట్లు కట్టుకున్న కాదుల్లో ఇట్లు.
నాదుని నాదుని
నాదేడ పాడు పడ్డది నాదో నాదు. మామగారు నా పెళ్లికి ఇత్తడి బోళ్ళు కంచు బోళ్ళు పెడతా బోళ్ళు నోకొని ఇంట్లో పోంగా కంచు తల జారిపోయి కింద పడి బళ్ళు పడి నా ఉన్న నా వెళ్ళిపోయింది కాదుల్లో నాదు.
నాదుండి అంటే తల వలిగిపోయి నా వెళ్ళింది అనమాట. నేను పతిని పతిని.
నాకు పత్తేడ పాడబడ్డది పత్తి పత్తి.
10 ఎకరాలలో పత్తి పెడితే పోంగా ఉండంగా 10 గుంటల పత్తి మిగిలింది. 10 గుంటల పత్తిలో ఒక్కొక్క పత్తి చెట్టు తుమ్మ చెట్టు ఎత్తి పెరిగి శంగలిచ్చి పంగ పెట్టి పంగకు 10 కాయలు కాసి మొన్నచ్చిన ఈదుల గాలికి సిట సిట్ట సిట పట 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 అని నాదంతా తెల్లగా వలిగింది.
ఏం పలిగిందవ్వా?
ఏంటమ్మా
నాదేం పలిగిందిరా పత్తిర పత్తి.
పత్తి వలిగిందా?
ఒక్కొక్క బుగ్గ పావు కిలో పావు కిలో పత్తి ఏరుచడానికి మంది దొరకకపోతే ఇక్కడ మల్యాల మల్యాల ఇల్లంతకుంట సిరిసేడు బూజునూరు సీతంపేట పర్లపల్లి కోమటిపల్లి ఇప్పలపల్లె రావరెడ్డిపేట టేకుమట్ల ఆశుంటే పల్లె పంగిడి పల్లె వెలశాల గరవిల్ల పెళ్లి ఇన్నుళ్ళ ట్రాక్టర్లు పెట్టి ఇన్నుళ్ళ మందిని తీసుకొచ్చి 10 గుంటల పత్తిల పత్తి ఏరితే వాళ్ళు ఏరంగా ఏరంగా నాకు పావు కిలో పత్తి వెళ్ళింది.
ఇల్లంతకుంటా ఇటు
పావు కిలో పత్తిని తీసి వరంగల్ బీటికి పోతే దిడ్డి కుమారస్వామి నాకు 1,75,095 పైసలు ఇచ్చిండు.
వాళ్ళు బాగానే నువ్వు బాగానే ఇరిచింది.
అదుర్రో చెక్కో నా పుక్కు.
పత్తి కొద్దిగా వెళ్ళి కానీ పైసలు మాత్రం బాగా వచ్చినాయి.
ఓ పత్తి ధర పెట్టేవాడు, నీ పెనడు ధర పెట్టేవాడు.
ఏం చూసి పెట్టిండు?
ఇంకేముంటా బిడ్డ?
నా పిల్ల నుంచి ధర పెట్టినాడు. మరి నీకేమనుకోరండి గీడు
నేను 4 బత్తాలు ఉతికిపోయిన పత్తి బత్తాలు, నా పత్తి కాను లేడు, ఇక దేకం లేడు నా పత్తిని.
దేకులు లేడు,
నా పిల్ల పత్తిన
పిసికోడు పిస్తాడు, కొరుకుతాడు, వస్తాడు.
దేవుడయ్యా.
నేను ఎవ్వల విసుకనీయలే, ఎవ్వల కొరకనీయలే, ఎవ్వల కొరకనీయలే, ఎవ్వల వత్తనీయలే.
హైరేట్ పడ్డది.
ఎందుకంటే పత్తి పదలు ఎక్కువ వేసిరా తక్కువ వేసిరా అని ఓ పిసుకుటోళ్ళు పిసుకుతారు, ఒత్తటోళ్ళు ఒత్తుతారు, కొరకటోళ్ళు కొరుకుతారు. నేను ఎవ్వల ముట్టుకొని ఒక్క అర్తిదారిని ఒక్కనే కొరకనిచ్చిన, పిసుకనిచ్చిన, రేటు పెట్టనిచ్చిన.
అందరు దూరం దూరం అన్నారు.
అందరిని ఎవ్వలను దగ్గర రానియరు.
మరి ఎట్లయితే బయటకు
మరి ఎట్లయితే బయటకు వస్తుంది? ఇట్లా ఇన్ని వన్నెలు పిలిచినా కానీ ఇంకా ఈ అర్థం చేసుకుంటలేరా? నీ భర్త బాలభద్రానేమో లంచపడదు లంజే.
ఓ దేవుడో, నన్ను లంగ పడవ లంగాని పిలిచిండే నావ్వ, ఓ నావ్వ. నేను ఎవరు ఎవరు అనుకున్నా నన్ను లంజ పడవు లంజాని పిలిచినా గిప్పు నా పానం ఆయి అన్నదే నావ్వ, ఓ నావ్వ. నన్ను పరాయోడు లంజ పడవు లంజాని ఎందుకు పిలుతాడు? నావాడు అయితే నన్ను లంజ పడవు లంజాని పిలుతాడే నావ్వ, ఓ నావ్వ. ఏమండి వచ్చినవా?
అట్లే దాదా
రావన్నా పండన్న పంటను తీగ.
పండు లంజే పండు చూసినారులా పండువానే
నన్ను రమ్మంటాడు, పండు అంటాడు, పండు అంటాడు, రమ్మంటాడే.
అని పెడితే
వచ్చినాక వంట తీగ అత్తాన ఎట్లయితే గట్లా నేనే పోయి అత్తానని.
దా నడు.
చిన్నిదోరో బంగుల కాడ, చిన్నిదోరో బంగుల కాడ, సిటీలయ్యకురో, చిన్నిదోరో బంగుల కాడ.
చూస్తాడు సీటులే సందిల మంది.
మంది చూస్తే నాకే భయం, మంది చూస్తే నాకే భయం,
ఆ పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ రోజు గల్వకురో, పెద్ద దోరో బంగుల కాడ రోజు కలిస్తే నాయి అన్నాడు, రోజు కలిస్తే నాయి అన్నలు, రోజు కలిస్తే నాయి అన్నలు.
నీ అన్నలు డాబా మల్లులు, నీ అన్నలు డాబా మల్లు, నాకే భయాలే, నీ అన్నలు డాబా మల్లులు.
మూల మలుపు తవ్వల కాడ, మూల మలుపు తవ్వల కాడ ముచ్చట పెట్టకురో, మూల మలుపు తవ్వల కాడ
ముచ్చట పెట్టకురో మూల మరుపు తవలకాడ.
రోజు కలిస్తే నాయి అయ్యా, రోజు కలిస్తే నాయి అయ్యా మరలా చూస్తాడు రోజు కలిస్తే నాయి అయ్యా.
నీ అయ్యా నా మెరమావ, నీ అయ్యా నా మెరమావ, నాకే భయాలే, నీ అయ్యా నా మెరమావ.
ఏ కాలం ఆయే, ఏ కాలం ఆయే, పిలిచి పిలిచి అంకంతా సాకలోడేవాడు గమలోడేవాడే, సాకలోడేవాడు గమలోడేవాడు. ఎంతసేపు పిల్లబట్టి నీకు ఎవడొచ్చింది తెలియదు. భర్త వచ్చింది తెలియదు, సాకలోడు వచ్చింది తెలియదు, గమలోడు వచ్చింది తెలియదు.
అబ్బో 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 ఏం కొట్టుడే ఓ నీ దొంగ కుదరలు
దొంగ గుద్దులు.
ఈ వివాహం మోగాలి. మొగోడు వచ్చిన భయం తెలియదు ఆడదానికి, ఏ వాళ్ళకి వస్తానన్న తెలియదు. ఆడిన వంట ఆడి ఆడిది
కళ్ళ దినం
అంటే పంటడానికి కూడా టైం ఉంటుందా?
ఈ పండ్ల తిన ఆడి ఇంటికాడ వంట ఏదో కూలి దొరికితే కూలి, కైకిలు దొరికితే కైకిలు చేయాలి.
ఎవరు కూలి దొరికితే కూలి, కైకిలు దొరికితే కైకిలా.
రేపు సత్యం చదువుతారు.
నేను నట్టిగా వచ్చినాను నిన్ను అట్లు వచ్చా, అట్టిగా వచ్చినాను 20 లక్షలు అయితే వచ్చినావు నిన్ను అట్లు
వచ్చినావు.
దొబ్బేచ్చినావు.
అంటే నాకేం లేదే నీ అమ్మగారు ఇచ్చిర్రా
ఏంటిది నీకుంటే మాత్రం పుణ్యాన్ని కూసి పడతారా?
నీకేమున్నది?
20 లక్షలు అయితే దొబ్బేచ్చినావు నీ కళ్ళు మండ. నేను నట్టిగా వచ్చిందా? ఒక్క సమితి సప్పుడు చేస్తలేదు. మరి ఆ పొల్లే కట్నం తేలేదా ఏం తెలియదు, తేకుంటూనే వచ్చిందని ఒక్క సమితిలో సప్పుడు చేస్తాందా?
మరి ఎందుకు చేసుకున్నావు?
మరి ఆ పొలం ఎందుకు కొడతాను, ఇంతగానో ఎందుకు కొడతాను, ఏం తప్పు చేసిందని ఒక్క సమితిని అంటుందా?
అట్లరా ఇగో తిట్టని ఆడి లేదు, కొట్టని మొగోడు లేడు. ఆడివాడు నోట్లు ఎత్తది, మొగోడు చేయలేత్తది. కానీ అల్లగాని అలా వచ్చింది అనుకో కాదు.
ఈ అల్లగారి వాళ్ళు ఎందుకు వచ్చినావు, కొట్టకు తిట్టకని చెప్పు.
నేను పంచాయతీ పోతాను ఇంటికాడ ఫైలం.
పంచాయతీకా? అయ్యో మరి ఏమన్నా పుణ్యానికి అట్లనే పోతారా?
ఏ వెనకటుండే పుణ్యానికి కల్లా ఇంత కలబొట్టు పోతే పంచాయతీ వేరే, కానీ ఇప్పుడు 3000.
ఇప్పుడు 3000?
పంచాయతీ పోతే 3000 రూపాయలు అవుతుంది.
పంచాయతీ పోయే పెద్ద మనుషులు ఇక మొత్తం ఈ కాడికి వెళ్ళి పంచాయతీ గుత్తాలు పడతారు పెద్ద మనుషులు అంటే వాళ్ళు. ఆ ముందుగా 5,000 10,000 అడ్వాన్స్ పెడితేనే పంచాయతీకి వస్తారు అంటారు.
ఇంకో పంచాయతీ తయారయ్యేదాకా మళ్ళీ దీన్ని ఎదిరించేది లేదు.
తెగనిచ్చేది లేదు. మరి పంచాయతీ పోతారంటారు, ఏ ఊరికి పోతారు అయ్యా?
ఓ ఎక్కడ అనుకుంటాను, ఇక్కడ నాకన్నా 786 దూరం. మేము 6 నెలలకు వచ్చేది తెలియదు, ఏడాదికి వచ్చేది తెలియదు. ఇక్కడ పైన గుమ్మడికాంత బంగారం 50,000 రూపాయలు ఇస్తారు.
750
86 దూరం.
786 దూరమా? ఏమన్నా ఇస్తారా ఏంటి అది?
గుమ్మడికాంత బంగారం ఇస్తారు, 50,000 రూపాయలు ఇస్తారు.
గుమ్మడికాయ అంత బంగారం 50,000 రూపాయలు.
మరి ఏందనుకుంటాను
అందరం కూర్చుంటుంటే ఎవరి చెట్లు ఆగుతాయి, ఎవరి గుట్టలు ఆగుతాయి. ఆ ఎంత పెద్ద గుట్టకు కానీ ఓ రౌతు తీసి పక్కకి ఆ గుట్ట ఓడిసిపోతుంది. అదే గుట్టకు రోజుకో రౌతు తీసుకుపోయి గుట్టకి ఆ గుట్ట పెద్దగా పెరుగుతుంది. ఎవరి చెట్లు ఆగుతాయి, ఎవరి గుట్టలు ఆగుతాయి. అందరం కూర్చుని తింటే పోపేన్ రా ఇక్కడ దాకా ఎందుకు వచ్చి మేము బతకపోదామా? మనకు 20 ఎకరం భూమి ఉన్నది, నేను మంచిగా దున్నించుకోపోదామా పాలేర్లో పెట్టి.
అట్లాగా ఆడికెళ్ళి అటే పోదు పోతాం. కానీ మరి మీ మామూలు ఇంకా రాకపోయి రాకపోయి మా కొరకు ఎదురు చూస్తామని మేము అందుకే ఇంటికి వచ్చే పోతాను.
ఇగో మేమేం చూడంతి, మేమేం చూడ, మీరు పోతే పోర్రి, మనకి ఆ పని ఈ పని మనసులో పెట్టి దున్నించుకొని వ్యవసాయం మేము చేసుకుంటాం కానీ పోర్రి.
వీళ్ళందరూ పాలేరులేనా?
వీళ్ళందరూ పాలేరుళ్ళే, వీళ్ళందరూ పెట్టి మేము మా వ్యవసాయం చేసుకుంటాం పోర్రి.
అందట్లో పెద్ద పాలేరేవా
ఈయనే
బిడ్డ? నేను నమ్మిపోతానా?
నన్ను నమ్ము, నన్ను నమ్ము, నువ్వు నమ్ముకో.
ఆడనే పచ్చ నన్ను నమ్ము ఉన్నది అమ్ముకోమని చెప్పలే పచ్చ.
పోర్రిగో మీ తమ్ముడు నువ్వు
ఇక పెద్ద పాలేరు అంటే ఇంటికి పిజ్జా కావాలి నువ్వే. మరి ఏం చేస్తావో ఏం కదా నాకు తెలియదు.
కొంచెం పోతే పోతే కానీ పెద్ద పాలేరుకి అయితే మంచి పేకడు చెప్పిపో,
అంటే వాడు ఎప్పుడంటే వీళ్ళందరూ వినాలి.
వాళ్ళందరూ వినాలే.
కానీ వాడిని అయితే మంచిగా చూసుకో, తెల్లారు లేగానే పోయి
ఏంటిది పోసేది?
ఆయనే
ఛాయ. ఆ వేడి వేడి ఛాయ్ వస్తా.
ఇప్పుడు పోయపోతే ఏమవుతుంది అయ్యా?
అదే మంచిగా అరుచుకుంటేనే కాదురా పాలేరు మంచిగా పనిచేసేది. ఇంత సరపిండి పెట్టియాలి, ఇంత చాయ్ వేయాలి, ఉప్పుడు పిండి పెట్టియాలి, ఇడ్లీ చేసుకున్నాడు ఒక ప్లేట్ ఇడ్లీ పెట్టియాలి, ఉప్మా ఇడ్లీ చేసుకున్నాడు తిందురారా పెద్ద పల్లెరు అంటే వాడి నిమ్మలం అయితే తింటాడు, వాళ్ళ దగ్గర పని చేయిస్తాడు.
అంతే, ఇప్పుడు విండి, ఇప్పుడు విండి. అంతే,
అయితే అట్లా పెడితే రోజుకు రోజు ఓ రోజు పెట్టి ఓ రోజు పెట్టకపోతే పని చేయడు. రోజు పెడితే అలవాటు అవుతాడు అట్నే.
రోజు పెట్టిన అది కూడా అలవాటేనా?
అలవాటు.
అంతరైతే 4 రోజులకు ఒకసారి పెట్టు. ఇక ఇంటికాడ పైన అన్నాడు.
సరే కానీ
ముందుకు 3 అడుగులు వేసే వరకు పల్లె పోయిన చెల్లె తమ్ముడు దబా దబా ఎదురుగా వస్తాను. అన్నా మీ ప్రయాణం ఎక్కడికో అని అడిగింది.
అందరకు
చెల్లె మా ప్రయాణం ఎక్కడికో కాదు, మేము పంచాయతీ పోతాను. మేము నెలకచ్చే తెలియదు, 2 నెలలకు వచ్చే తెలియదు, ఏడాదికి వచ్చే తెలియదు. ఇంటికాడ మేము అయినా అన్నం పెడతారు, మీకు తానం పోతారు, బడికి వెళ్ళ పెడతారు. మేము పంచాయతీ వేసేదాకా మీ ఇద్దరు నెలలు మిమ్మల్ని అరుచుకుంటారే చెల్లె.
అన్నా మీరు పంచాయతీ పోతారా అన్నా? అన్నా మీరు పంచాయతీ పోయి మీరు 6 నెలలకు వచ్చేది తెలియదు, ఏడాదికి వచ్చేది తెలియదు అంటారు అన్నా. అన్నా 6 నెలలు చంపే పంచాయతీ
అన్న మేము కూడా వస్తామే.
మేము వస్తాం అన్నా.
చెల్లె మీరు వస్తారు, మిమ్మల్ని తీసుకుపోతాం, మేము మిమ్మల్ని తీసుకుపోతాం కాదాను. కానీ తమ్ముడంటే మొగుడు. చెల్లె అడవిలో కాబట్టి చెల్లె నువ్వు ఎక్కడ ఉండాలో అక్కడ ఉండాలి. చెల్లె నువ్వు మిమ్మల్ని తీసుకొని మేము పంచాయతీ పోతే వీళ్ళు ఆడదారు తీసుకొని వచ్చిన వీళ్ళే రాజులు ఎలకదక్కువ రాజులు అంటారే చెల్లె. అది నీకైనా నాదానే, మాకైనా నాదానే.
అవునన్నా.
ఎందుకంటే మీ వదినలకు బుద్ధులు చెప్పినా జ్ఞానాలు చెప్పినా ఇంటికాడ మంచిగా తయారు చేసి మిమ్మల్ని అన్నం పెట్టి స్నానం పోసి బడికి వెళ్ళగొడతారు. మీ ఏం రంది పడకుండా బాధపడకుండా అని పిల్లలకు బయట చెప్పింది. ఇద్దరు పిల్లలు తీసి భార్యలు చేతులు పెట్టిండ్రు. అదే దక్షిణాది ధర్మంగి రాజుల పట్ల వెళ్ళిపోయి పంచాయతీ చెప్తున్నా రామ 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 రామ. రామ రామ పులవతి నాపల్లి వస్తారమ్మా. 360 వాళ్ళ దక్షిణాది ధర్మంగి నగరం ఏరవచ్చే వరకు వాళ్ళ ఊళ్ళే ఉచ్చుకపోతారు. రాలని మంది సభ చేసి కూర్చున్నారు. పంచాయతీ ఎప్పుడో లచ్చిరట ఎట్లా చెప్తారో ఇందా రమ్మని ఉసుకపోతారు. రాలని మంది వచ్చిర్రు. ఏడుగురు అమ్మ పిలిచిండ్రు. మీకు వచ్చిన పంచాయతీ ఏంది, మీకు వచ్చిన బాధ ఏంది, మరి మమ్మల్ని ఎందుకు పిలిపించారు బిడ్డ అన్నారు. అందట్లో పెద్దోడు అన్నాడు, మరి అయ్యా నేను అందరికన్నా పెద్దోని, నేను నా తమ్ముడైన జట్ట భాగం అడుగుతున్నా, నేను అందుకే మేము పంచాయతీ పిలిచిండు అన్నాడు. ఆరోవాడు అన్నాడు, నాకన్నా ఇంకా ఐదుగురు చిన్నోళ్ళు ఉన్నారు, నాకు జిట్ట భాగం ఉంటాడు. ఐదోవాడు అంటాడు, నాకన్నా నలుగురు చిన్నోళ్ళు, నాకు జిట్ట భాగం ఉంటాడు. నాలుగోవాడు అంటాడు, నాకన్నా ముగ్గురు చిన్నోళ్ళు ఉన్నారు, నాకు జిట్ట భాగం ఉంటాడు. మూడోవాడు అంటాడు, నాకన్నా ఇద్దరు చిన్నోళ్ళు ఉన్నారు, నాకు జిట్ట భాగం ఉంటాడు. రెండోవాడు అంటాడు, నాకన్నా ఒకడు చిన్నోళ్ళు లేడా, నాకు కూడా జిట్ట భాగం ఉంటాడు. అందరికన్నా చిన్నోడు అంటాడు, మీరు లోక జ్ఞానం వచ్చిన వాళ్ళు మీరు ఎట్లయినా బతుకుతారు, లోక జ్ఞానం రాను నేను ఎట్లా బతకాలరా, నాకు ఉండాలా జిట్ట భాగం అంటాడు. మరి ఇందులో ఎవరి జిట్ట భాగం పెట్టారా ఆలోచిస్తారు ఇద్దరు అన్నదమ్ములు. అరే అందరికన్నా చిన్నోని పిలిచిండు. చిన్నోని పిలిచి, మరి మీకు తల్లిదండ్రులు ఉన్నారా బిడ్డ, మీరు ఏడుగురు అన్నదమ్ములు అంటే,
అయ్యా మా తల్లిదండ్రులు చచ్చిపోయింది అయ్యా. ఇంటికి మా పెద్ద అన్న, మా పెద్ద వదినే, మీ ఏడుగురు అన్నదమ్ములు. అయ్యా మా అన్నదమ్ములతో ఏలేరు లే తండ్రి.
అడకచ్చిన వాళ్ళు కొనకచ్చిన కోడళ్ళు మా భార్యలు ఏవట్టి మా అన్నదమ్ముళ్ళు ఇల్లు అవుతున్నది. ఏడుగురు అన్నదమ్ములకు జట్ట భాగం కావాలని ఏడుగురు అన్నదమ్ములను కొట్లాడుతున్నాం. ఒక తల్లి పిల్లలు మాకు ఏలేరు లేదు. కానీ మా అవ్వ చచ్చిపోతే, మా ఆయన చచ్చిపోతే, మా అన్న ఇంటికి పెద్దన్న, మా వదిన సాది పెంచి పెద్ద చేసి అందరికి పెళ్లి చేసిన మా అన్న.
మీ అన్న మీ వదిన మీ అందరి పెళ్లి లేక పొత్తులు ఉన్నారా ఏరు పడ్డారా అని అడిగింది.
ఏదయ్యా?